tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ ని శుక్రవారం సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ సమస్యలపై వచ్చిన అర్జీలను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో అధికారుల ద్వారా పరిష్కరించడం జరుగుతుందని నాయకులు తెలిపారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో తెనాలి నియోజకవర్గ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నాయకులు నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో పలువురు తమ సమస్యలపై అర్జీలను వారికి అందజేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ మాట్లాడుతూ ప్రజలు వారి వారి సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు ప్రభుత్వం చేపడుతున్న గ్రీవెన్స్ లో భాగంగా నియోజకవర్గ వారీగా టీడీపీ కూడా గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో శుక్రవారం పలువురు తమ సమస్యలను అర్జీలు ఇచ్చారని చెప్పారు. సంబంధించిన అర్జీలను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వారి దృష్టికి తీసుకువెళ్లి అధికారుల ద్వారా వీటిని పరిష్కరించడం జరుగుతుందని తాడిబోయిన హరిప్రసాద్ తెలిపారు. టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి మహమ్మద్ కుద్దూస్ మాట్లాడుతూ పార్టీ కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహించే గ్రీవెన్స్ ముఖ్య ఉద్దేశం ప్రజలకు ప్రభుత్వం నుంచి కావాల్సిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించడమేనని చెప్పారు. రాష్ట్ర పార్టీ ఆదేశాలతో Tenali TDP incharge MLC Alapati Rajendra Prasad సూచనలతో శుక్రవారం గ్రీవెన్స్ నిర్వహించి ప్రజల నుంచి పలు అర్జీలు స్వీకరించినట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో వంగ సామిరెడ్డి, పెండాల వెంకట్రావు, జొన్నాదుల మహేష్, కనుక రాంబాబు, కేసిన కోటేశ్వరరావు, మల్లవరపు విజయ్, డాక్టర్ వేమూరి శేషగిరిరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, ఇతర శ్రీనివాసరావు, వాదల కోటేశ్వరరావు, కిషోర్, గణేష్, కన్నయ్య, కుద్రవల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రీవెన్సీల్లో భాగంగా వచ్చిన అర్జీలు వారందరినీ కూడా వారు జరుగుతున్న ప్రాబ్లమ్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇబ్బందులు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా కూర్చున్న పెద్దవాళ్ళందరూ కూడా వాటిని సమగ్రంగా విచారించి ఏ ఏ సెక్షన్కి పంపిస్తే అవి పరిష్కారం అవుతాయో అందరు కూర్చొని కూడా వాటిని రెక్టిఫై చేయటం జరుగుతూ ఉంది. ఇవాళ ఒకతను ఇంట్లో ఖాళీ చేయట్లేదని చెప్పని, అద్దె ఇవ్వట్లేదు, మేము పెద్దవాళ్ళం, మాకు కళ్ళు కనపడవు, ఆరోగ్యం లేదు, ఇంట్లో చేరాడు, ఖాళీ అద్దె ఇవ్వడు, ఖాళీ చేయడని చెప్పని ఒక రకమైతే, ఇంకొకళ్ళు అంతకుముందు రైతు బజార్లో మాకు షాప్ ఉండేది, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు షాపు తీసేశారు, బీదవాళ్ళం, దయచేసి మా షాపుని మళ్ళా పునరుద్ధరించవలసిందిగా వాళ్ళు అదొక అటువంటి అప్లికేషన్స్ కొన్ని, శానిటేషన్ బాగోలేదని వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, పట్టించుకోవట్లేదని కొంతమంది, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కోసం అని చెప్పని కొంతమంది, అందులో భాగంగానే వాళ్ళు ఎవరు వాళ్ళని చూస్తుంటేనే ఆ ఎండలో 3 గంటలకి ఎండలో వచ్చి కూర్చొని పాపం వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా పరిష్కరించడానికి ఆయన లోకేష్ బాబు నాయకత్వంలో చేయటానికి రెడీగా ఉన్నారు. రేపు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రాగానే వారు అంతకుముందు అప్లికేషన్స్ కానీ ఇవి కానీ ఆయన దృష్టిలో పెట్టి వారు రేపు, అంటే యాక్చువల్గా ఈ పూట ఉండాల్సింది, అనివార్య కారణాల వలన వారు లేరు కాబట్టి రేపు ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని అవన్నీ కూడా చూస్తారు. అందరికి కూడా తగు న్యాయం చేస్తాం. ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. తప్పక నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి.
ప్రధానంగా ప్రభుత్వ పరంగా మీకు కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, సంక్షేమాలు కానీ, అభివృద్ధి కానీ వాటిని ఎక్కువగా పరిశీలించబడతాయి. వ్యక్తిగతంగా మాకు సాధ్యమైనంత మటుకు, ఎందుకంటే సుదీర్ఘకాలం నుండి ఉన్నటువంటి కొన్ని సమస్యలు, కోర్టు ద్వారా ఉండే సమస్యలు అది ఎవరు కూడా పరిష్కరించలేము.
మొట్టమొదటి బయలుదేరానమ్మా, నేను tenali ఉన్నా, ఈరోజు మీటింగ్లో ఉన్నా.
కానీ కొన్ని సమస్యలు ఉంటాయి, వీలైనంత మటుకు వాటిని కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చే ఏ ఒక్క అంశమైనా కానీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పరిధిలో ప్రభుత్వ అధికారులతో మాట్లాడడం, లేదు స్థానిక శాసనసభ్యులు వారు ఏదైనా కల్పించుకొని చేయాల్సిన సమస్యలుంటే వారి కార్యాలయానికి పంపించడం, కేంద్ర ప్రభుత్వం లాంటి సమస్యలు ఏదైనా ఉంటే పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి కార్యాలయానికి పంపించడం, అదేవిధంగా వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఏదన్నా ఉంటే ఇటు శాసన మండలి సభ్యులుగా, శాసనసభ్యులుగా మనోహర్ గారి ఇద్దరి ఐకమత్యంతో ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క గ్రీవెన్స్ ఏర్పాటు చేయబడింది.
చేస్తాను చేస్తాను చేస్తాను, మళ్ళీ చేస్తాను.
దీన్ని ప్రజలందరూ కూడా ప్రతి శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల నుండి 5 గంటల వరకు 2 గంటలు ఈ యొక్క గ్రీవెన్స్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో.